ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో సంచలనం సృష్టించిన చాట్‌జీపీటీ ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. ఓపెన్‌ఏఐ తాజాగా గ్రూప్ చాట్స్ ఫీచర్ను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసింది. దీని ద్వారా స్నేహితులు, కుటుంబ సభ్యులు లేదా సహోద్యోగులు చాట్‌జీపీటీ సహాయంతో ఒకే వేదికపై కలిసి పనిచెయ్యొచ్చు. ఈ గ్రూప్ చాట్స్ ఫీచర్ యూజర్లందరికీ ఫ్రీ, ప్లస్, ప్రో ప్లాన్స్లో అందుబాటులో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం కొలాబరేషన్, అంటే గ్రూపుగా కలిసి ప్లానింగ్లు వేసుకోవడం, క్రియేటివ్ ప్రాజెక్టులు రూపొందించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో చాట్‌జీపీటీ సహాయకుడిగా పనిచేస్తుంది. ఒక గ్రూపులో ఇరవై మంది వరకు సభ్యులు ఉండవచ్చు. మీరు ఇప్పటికే చేస్తున్న సాధారణ చాట్ను కూడా సులభంగా గ్రూపుగా మార్చుకోవచ్చు. దీనికోసం చాట్ ఓపెన్ చేసి వ్యక్తుల ఐకాన్లు తాకి స్టార్ట్ గ్రూప్ చాట్ ఎంచుకుంటే సరిపోతుంది. గ్రూప్ చాట్లు సైడ్ బార్లో ప్రత్యేక విభాగంలో కనిపిస్తాయి. ఈ గ్రూప్ చాట్స్ శక్తివంతమైన G P T five point one auto మోడల్తో పనిచేస్తాయి. ఇది మీ సబ్స్క్రిప్షన్ను బట్టి దానికి సరిపోయే మోడల్ను ఆటోమేటిక్గా ఎంచుకుంటుంది. ఇది సపోర్ట్ చేసే ఫీచర్లు: సెర్చ్ ద్వారా తక్షణ సమాచారాన్ని అందిస్తుంది. ఇమేజ్ క్రియేషన్, ఇమేజ్ అప్లోడ్స్ అంటే vision feature, voice input feature. ChatGPT ఎమోజీలతో సందేశాలకు ప్రతిస్పందిస్తుంది. సభ్యుల ప్రొఫైల్ ఫోటోలను ఉపయోగించి పర్సనలైజ్డ్ ఇమేజ్లను కూడా సృష్టిస్తుంది. గ్రూప్ చాట్లో చాట్‌జీపీటీ చాలా తెలివిగా వ్యవహరిస్తుంది. యూజర్లు నేరుగా మాట్లాడుకుంటున్నప్పుడు అది మౌనంగా ఉండి చర్చల తీరును గమనిస్తుంది. ఎప్పుడైతే అవసరమో, సమంజసంగా అనిపిస్తుందో అప్పుడే అది స్పందిస్తుంది. ChatGPT గ్రూప్ చాట్స్ ప్లానింగ్, సృజనాత్మకత, సమస్య పరిష్కారంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నాయి. ఈ అప్డేట్ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని టెక్నాలజీ అప్డేట్స్ కోసం DD NEWS Telangana ఛానల్ను ఫాలో అవ్వండి.